ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అడుగుతున్నారు, మేడం స్కిన్కి ఏమన్నా మీ దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయా, స్కిన్ కేర్కి ఏమన్నా ఉన్నాయా, హ్యాపీగా అంటే స్కిన్ మంచిగా ఉండడానికి ఇంకా ఏమన్నా మీ దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయా, స్కిన్ కోసం మీరు ఏమేమి ప్రొడక్ట్స్ వాడాలో ఒక్కసారి చూద్దామండి. ఇది వచ్చేసి skinbooster అనమాట. ఇదంతా చెప్పేలోపు నేనెవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి wellness coach అండి. గత టూ అండ్ హాఫ్ ఇయర్స్గా ఈ wellness నుంచి వర్క్ చేస్తాను. నేను ఇప్పటికి వెయ్యి మంది ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ చేశాను, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి Herbalife nutrition సహాయంతో అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. నేను మీ ఇంట్లో కూర్చొని మీరు ఆరోగ్యంగా బరువు ఎలా తగ్గాలో నేను నిదానంగా నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రోడక్ట్ ఇంటికి పంపించడం జరుగుతుంది. నా క్లాసెస్ అన్నీ మీకు ఫ్రీగానే వస్తాయి, వర్కౌట్ ఇస్తాను, డైట్ ప్లాన్స్ ఇస్తాను, ఇవన్నీ మీకు ఫ్రీగానే వస్తాయి. ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు మనీ పే చేయాల్సి ఉంటుంది అనమాట. అది కూడా మీరే బుక్ చేసుకోవచ్చు, మీ డబ్బులు మీ ఫోన్లోనే, ఇబ్బంది ఏం లేదు. నేనేమి అలా మోసం చేసేదాన్ని కాదు. చాలామంది మిమ్మల్ని నమ్మి డబ్బులు ఎలా వేయాలంటారు అనమాట. నమ్మొద్దు, మీరే బుక్ చేసుకోవాలి. అది కూడా నేను ఆ పద్ధతి కూడా మీకు చెప్తాను అనమాట. ఇవాళ అయితే మన స్కిన్ బూస్ట్ గురించి చెప్దాం. మీరు హెల్దీగా మంచిగా ఉండాలి అంటే ఏం వాడాలి అనేది చెప్తాను అనమాట. స్కిన్ గురించి చెప్తాను అనమాట. మీరు ఈ స్కిన్ బూస్ట్ అనేది తప్పకుండా వాడాలండి. మీరు మంచిగా, మేము వెయిట్ తగ్గే పని లేదు మేడం, ఏం తగ్గే పని లేదు మేడం, మా స్కిన్ మాత్రం హెల్దీగా ఉండాలి, ఏం చేయాలి, మా స్కిన్కి ఏమి ఇవ్వాలి అంటున్నారా? స్కిన్ బూస్ట్ ఇవ్వండి. ఈ స్కిన్ బూస్టర్లో స్కిన్కి కావాల్సిన ఫైబర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నా నా ఏజ్ అండి, నా ఏజ్ ఇప్పుడు ముప్పై మూడు ముప్పై నాలుగు, అంటే మా అన్నయ్యలేండి ముప్పై మూడు నుండి ముప్పై నాలుగు వచ్చింది కాబట్టి నేను ముప్పై మూడు అనే చెప్పుకుంటాను, నా ఇష్టం అది. అయితే మరి నా నా స్కిన్ ఎలా ఉంది? ముప్పై మూడేళ్ళ లాగుందా? లేదు కదా, మంచిగా ఉంది కదా. ఎందుకంటారు? చూడండి, మన స్కిన్ బూస్ట్ వాడతాం అనమాట. మన స్కిన్కి కావాల్సిన ఫైబర్ని స్కిన్ బూస్ట్ ఇస్తుంది. మన బాడీ మామూలుగా ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ మన స్కిన్కి వేరే ఉంటుంది, మన బాడీకి వేరే ఉంటుంది. అది కావాల్సింది ఇందులో ఉంటుంది అనమాట. హ్యాపీగా మీరు దీన్ని వాడుకోవచ్చు అండి. ఇది ఒక్కటైనా వాడుకోవచ్చు, కానీ దీంతో ఏది కలిపితే ఇంకా మీకు మంచి బెటర్ రిజల్ట్స్ వస్తాయో ఇవాళ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇది వాడాలి. ఇందులో ముప్పై ప్యాకెట్స్ ఉంటాయి. డైలీ నైట్ పడుకునే ముందు, మీరు బెడ్కి వెళ్ళే ముందు ఇది ఒక ప్యాకెట్ తాగేసి పడుకోవచ్చండి. ఇది వచ్చేసి అంటే ఎలాంటి ఆరెంజ్ ఫ్లేవర్లోనే దొరికిద్ది, ఇంకే ఫ్లేవర్ ఉండదు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరెంజ్ జ్యూస్ ఉన్నట్టు ఉంటుంది. ఇది ఒక ప్రోడక్ట్, ఇది ఒక్కటైనా వాడచ్చు. కానీ దీంతో ఇంకా ఏది కలిపితే మీకు ఇంకా hundred percent better better results ఉంటాయని నేను చెప్తాను అనమాట. skinbooster ఫస్ట్ అండి. skinbooster తర్వాత వాడాల్సిన మెయిన్ ఏంటంటే omega. Skin booster herbal life line అంటారు, ఒమేగా అంటారు. బయట దొరికే ఒమేగా ఉందిగా, నేను అది వేసుకుంటానొద్దు, దానికి దీనికి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుంది. మీరు అలా ఆలోచించొద్దు, ఇదే ఆలోచించండి. Herbal life line omega అంటారు దీన్ని. ఈ టాబ్లెట్ కూడా కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇది ఇది అమ్మ నాన్న లాగా, అమ్మ ఉంటే నాన్న ఉండాలి, నాన్న ఉంటే అమ్మ ఉండాలి, ఈ రెండు కూడా ఉండాలి. అమ్మ నాన్న ఉన్నాక అన్నయ్య కూడా ఉండాలిగా, పిల్లలు ఉండాలా వద్దా చెప్పండి మీరు? ఏ పిల్ల అనమాట, ఒక కూతురు, చక్కగా మల్టీ విటమిన్. దీంతో ఈ మూడు కూడా యాడ్ చేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ మూడు యాడ్ చేసుకున్నాం మేడం, మా దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయి, మీరు చెప్పడమే లేటు, నేను వాడతా అంటారా? నేను చెప్తా, నేను ఉంది అందుకే కదా మీకు. ఇదిగోండి formula one protein afresh shake mate. Only ఉదయం లెగవగానే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మీరు తీసుకోండి, బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకోండి, నైట్ ఏమో స్కిన్ బూస్ట్ తీసుకోండి, ఈ రెండు సప్లిమెంట్స్ తీసుకోండి. ఇది మీకు నేను ఇచ్చే ప్రోగ్రామ్.
మంచిగా హెల్దీగా స్కిన్ మెయింటైన్ చేద్దాం, హ్యాపీగా హెల్దీగా ఉందాం, మంచి యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉందాం అనుకుంటున్నారు. చక్కగా ఉదయం లెగవగానే ఎఫ్రెష్ తాగండి, బాడీ క్లెన్జింగ్ అవుతుంది. తర్వాత షేక్ తాగండి, మంచి బాడీకి రావాల్సిన న్యూట్రిషన్ అంతా వస్తుంది. తర్వాత చక్కగా ఒమేగా వచ్చేసి హెర్బల్ లైఫ్ లైన్ వచ్చేసి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. మంచిగా మీ బాడీకి రావాల్సిన గుడ్ ఫ్యాట్స్ అన్నీ వస్తాయి. మీ బాడీకి గుడ్ ఫ్యాట్స్ అనేది చాలా చాలా అవసరం అనమాట. మనం అంటే బ్యాడ్ ఫ్యాట్స్ రిమూవ్ అవ్వాలన్నా మనకి గుడ్ ఫ్యాట్స్ ఉంటేనే రిమూవ్ అవుతాయి. ఇది గుడ్ ఫ్యాట్స్ వస్తుంది బాడీకి, మీకు చాలా బాగుంటుంది. మల్టీవిటమిన్ మల్టీవిటమిన్ రోజుకు మూడు వేసుకోవాలి. ఉదయం ఒకటి, ఉదయం షేక్ తాగేటప్పుడు వేసుకోండి, మధ్యాహ్నం లంచ్ తర్వాత, evening dinner shake dinner skin booster కలిపేటప్పుడు తాగేటప్పుడు వేసుకోవాలి. ఈ మూడు మల్టీవిటమిన్స్ కూడా వాడాలి. నైట్ లాస్ట్కి ఈ skinbooster తాగి పడుకోవాలి. మధ్యాహ్నం కూడా డైట్ ప్లాన్ ఉంటుంది, దీనికి కూడా స్కిన్కి కూడా డైట్ ప్లాన్ ఉంటుంది అనమాట. నేను దానికి కూడా డైట్ ప్లాన్ డిజైన్ చేసి పెడతాను, చక్కగా మీకు ఇస్తాను. మీరు డైట్ వాడుకుంటూ ఈ ప్రొడక్ట్స్ అన్నీ వాడుకుంటూ చక్కగా మీరు హెల్దీగా హ్యాపీగా మంచిగా ఉండొచ్చు అనమాట. మా సంతూర్ మమ్మీ లాగా ఉండాలి కదా మనం అందరం. ఎలా ఉండాలి చెప్పండి? సంతూర్ మమ్మీ లాగా ఉండాలి. సంతూర్ మమ్మీ లాగా ఉంటే సంతూర్ సోపు రుద్దుకుంటే రాదండి. కాబట్టి మంచిగా హెల్దీగా ఉండాలి అనుకుంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లోకి రండి, healthy active life style lead చేయండి, హ్యాపీగా ఉండండి. ఈ వీడియోస్ కొంతమంది మీకు అవసరం లేకపోవచ్చు, అవసరమైన వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి నా వీడియోస్ని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళు మిమ్మల్ని లైఫ్ లాంగ్ మంచిగా గుర్తుపెట్టుకుంటారు. ఒక్కటేనండి నేను ఇక్కడ చెప్పేది, మీరు మంచిగా బరువుతో బాధపడుతున్నారు, అధిక బరువుతో వెయిట్ తగ్గాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు హెల్దీ హ్యాపీ లైఫ్ స్టైల్ కావాలి, హ్యాబిట్స్ నేర్చుకుందాం అనుకుంటున్నారు, మంచిగా ఉందాం అనుకుంటున్నారు, నాకు కాల్ చేయండి. ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ వస్తాయి, తర్వాత ఎయిట్ నుంచి నైన్ దాకా డైట్ ప్లాన్ క్లాస్ వస్తుంది. ఈవినింగ్ మళ్ళీ ఇక్కడ ఈవినింగ్ కూడా నేను ప్లాన్ చేశానండి. ఉదయం కుదరట్లేదు మీకు వర్కౌట్ చేయడానికి, లేడీస్కి పాపం కుదరట్లేదండి, వంటలు చేసుకుంటా మగవాళ్ళకి ఆఫీసులకి వెళ్తా కుదరట్లా. కాబట్టి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ కూడా వర్కౌట్ పెట్టాను అనమాట. ఇలా మూడు క్లాసెస్ మీకు ఫ్రీగా ఇస్తూ మంచి న్యూట్రిషన్ ఇస్తూ, మళ్ళీ ఈ క్లాసెస్కి నేను రూపాయి కూడా పే తీసుకోను మీ దగ్గర, నో ప్రాబ్లం, అలాంటి అవసరమే లేదు నాకు. కంపెనీ ఏది ఇస్తుందో అది చాలండి బాబు, ఏమీ అవసరం లేదు నాకు, నాకు మీ దగ్గర నుంచి రూపాయి అవసరం లేదు. మీకు ఐడి ఇస్తాను, మీ ఐడీలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టిస్తాను ఫస్ట్ టైమే. తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకొని మీరే డబ్బులు కట్టుకోండి. నాకు అసలు రూపాయి అంటే రూపాయి వద్దు, నేను సర్వీస్ అంతా మీకు ఫ్రీగా అంటే ఫ్రీగా చేసి పెడతానండి. ఇది నా వైపు నుంచి నేను ఇచ్చే గ్యారంటీ వారంటీ. మీకు కావాలంటే లేట్ కాల్ చేయడమే లేట్, మరి కాల్ చేసేయండి, pavani మీకు ప్రోడక్ట్ ఇంటికి పంపిస్తుంది. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా శాస్త్రీయంగా బరువు తగ్గాలనుకుంటే కాల్ చేసి మీరు ప్రోడక్ట్ తెప్పించుకొని బరువు తగ్గండి, హ్యాపీ హెల్తీగా ఉండండి. ఇలాంటి స్కిన్ బూస్టర్లు కావాలి అన్న అడగండి, మల్టీవిటమిన్ కావాలి, ఒమేగా కావాలి, ఇంకేమైనా సప్లిమెంట్స్ కావాలి, కాల్షియం, జాయింట్ సపోర్ట్, ఇలా నైట్ వర్క్స్ ఏది కావాలన్నా అడగండి, అన్నీ మీ ఇంటికే వచ్చేస్తాయి. హ్యాపీగా pavani పంపిస్తుంది. pavani ఉంది మీకోసం, మీ అమ్మాయి pavani. చక్కగా మీరు వినియోగించుకోండి ఈ అవకాశాన్ని. మీకు ఐడి కావాలి, ఐడిలో డిస్కౌంట్ కావాలి, డిస్కౌంట్ మంచి ప్రొడక్ట్స్ కావాలనుకుంటే నన్ను అడగటం మాత్రం మర్చిపోకండి. మీ జెన్యున్ pavani మీతోనే ఉంటుందండి ఎప్పుడు. నేనైతే మాట తప్పను, అలా అందరిలాగా చేసే పర్సన్ అయితే కాదండి. చాలామంది అంటున్నారు మేడం మీరు ఆన్లైన్లో ఉంటారు, మీకు డబ్బులు ఎలా కట్టాలి, మేము ముందే కడతాం, క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే చెప్పండి. క్యాష్ ఆన్ డెలివరీ మన కంపెనీలో లేదండి. వాడు మూడేళ్ల నుంచి ఉంటుంటే కంపెనీ ఆయన నాకే ఇవ్వట్లేదండి, మీకే నుంచి ఇస్తాడు చెప్పండి. మూడేళ్ల నుంచి ఉన్న రూపాయి ఒక ఎఫరెన్స్ కూడా ఫ్రీ, అంటే డబ్బులు కట్టకుండా ఇవ్వడు, క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వడు.
డబ్బులు కడితేనే నాకు ప్రోడక్ట్ అనేది వచ్చేది. కాబట్టి మీకు కూడా అంతేనండి, నేను చేసేది ఏం లేదు, డబ్బులు కడతాక ప్రోడక్ట్ వచ్చింది. కానీ నాకు ఇవ్వద్దు, మీరు ఎలా కట్టుకోవాలో కూడా నేను నేర్పిస్తా, మీరే కట్టుకొని మీరే తెప్పించుకోండి, చక్కగా వాడుకోండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి, అదే నా కోరిక. మీ ఇంకా మీ pavani మాట్లాడుతూ ఉంటే నేను చాలా మాట్లాడతాను కానీ ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.